ఇప్పుడు దేశవ్యాప్తంగా జరుగుతున్న చర్చ రిలయన్స్ అధినేత అపర కుబేరుడైన అనంత్ అంబానీ పెళ్లి వేడుకలు. ఇందుకోసం ఏకంగా జామ్నగర్లో ఆకాశమంతా పందిరేసి ప్రపంచవ్యాప్తంగా ఉన్న సెలబ్రిటీలను పిలిచి మరీ ప్రీ వెడ్డింగ్ వేడుకలు జరుపుతున్నారు. పాప్ సింగర్స్ రెహానా నుంచి ర్యాప్ సింగర్స్ వరకు అమెరికా నుంచి వచ్చారు. అతిథులను ఎంటర్టైన్ చేసేందుకు మన దేశం నుంచి కూడా వందలాది మంది వివిఐపీలు వచ్చారు. ఫేస్బుక్ అధినేత మార్క్ జుకర్బర్గ్ దంపతులతో పాటు వచ్చారు. ఇక చైనా నుంచి, సింగపూర్ నుంచి ఒకటేమిటి, ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెద్ద వ్యాపారస్తులంతా జామ్నగర్ చేరుకున్నారు. ఇక ఈ మోడర్న్ వేడుకకు బాలీవుడ్ మొత్తం రంగంలోకి దిగింది. మన టాలీవుడ్ నుంచి కేవలం రామ్ చరణ్ దంపతులకు మాత్రమే ఆహ్వానం అందింది. వందలాది మంది అతిరథ మహారథులంతా కూడా ఈ వేడుకకు హాజరయ్యారు. అయితే ఎంత మోడర్న్గా ఉన్నా కూడా ముఖేష్ అంబానీ కుటుంబం తమ పిల్లలకు సంస్కృతి సాంప్రదాయాలను బాగా అలవాటు చేశారు. ఎంతలా అంటే పేద ధనిక తేడా లేకుండా తన కొడుకును దీవించమని గుజరాత్లోని రిలయన్స్ టౌన్షిప్ దగ్గర ఉన్న జోగ్వాడ్ గ్రామంలో భారీ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖేష్ అంబానీ పూర్వీకుల గ్రామం ఇది. ఇటు జామ్నగర్లో నీతా అంబానీ తన కెరీర్ మొదలుపెట్టారు. అందుకే గ్రామంలోని ప్రతి ఒక్కరికి కూడా మంచి భోజనం తమ చేతులతోనే వడ్డించారు. తమ బిడ్డని కాబోయే కోడలని ఆశీర్వదించాలని కోరుకున్నారు. ముఖేష్ అంబానీ స్వయంగా తన చేతులతో వడ్డిస్తూ ప్రతి ఒక్కరికి నమస్కరించారు. ఇటు పెళ్లి కొడుకు అనంత్ అంబానీ, అతనికి కాబోయే భార్య రాధికా మర్చెంట్లు కూడా స్వయంగా అతిథులకు వడ్డించారు. ప్రతి ఒక్కరికి నమస్కరించి ఆతిథ్యం స్వీకరించమని కోరారు. ఇక భోజనాలు చేస్తున్న ప్రతి ఒక్కరూ వారి అతిథి మర్యాదలకు, సింప్లిసిటీకి ముగ్ధులైపోయారు. అంతేకాదు, స్థానిక వ్యక్తి, రిలయన్స్ లో పనిచేసే గ్రామస్తుడు తన ఇంటి నుంచి మిరపకాయ బజ్జీలు తీసుకొచ్చి మరీ అంబానీకి అందించారు. ప్రేమతో తెచ్చిన ఆ వ్యక్తిని ముఖేష్ అంబానీ ఏమాత్రం నిరుత్సాహపరచలేదు. నాకు బజ్జీలంటే ఇష్టమని మీకు కూడా తెలిసిందా అంటూ సంతోషంగా తిన్నారాయన. అదే కొంతమంది స్టార్లు ఇతరులైతే గనక దగ్గరకు కూడా రానిచ్చేవారు కాదేమో, లేదంటే అందులో ఏమైనా కలుపుతారని భయపడేవారేమో. ముఖేష్ అంబానీ మాత్రం అడగ్గానే ఏమాత్రం జంకకుండా అతనిచ్చిన బజ్జీలు తిని గ్రామస్తులందరినీ కూడా సంతోషపరిచారు. వ్యాపారం వ్యాపారమే, మంచితనం మంచితనమే. ఇదే ముఖేష్ అంబానీ మొదటి నుంచి చూపిస్తున్న ప్రేమ. దాదాపుగా యాభై ఒక్క వేల మందికి భోజనాలు పెట్టించారు ఆయన. అందరూ భోజనం చేశాకే అక్కడ నుంచి జామ్నగర్లోని స్టార్ హోటల్కి వెళ్లిపోయారు. అక్కడ నుంచి మూడు రోజుల పాటు సాగే ప్రీ వెడ్డింగ్ వేడుకల పనుల్లో మునిగిపోయారు. మరి అనంత్ అంబానీ గురించి ఇంతవరకు పూర్తిగా ఎవరికి తెలియదు. అలాగే రాధిక గురించి కూడా తెలియదు. మరి వారి గురించి తెలుసుకుందాం. ముందుగా అనంత్ అంబానీ చాలా సౌమ్యుడు. ఎంతంటే ఇటీవలే ఓ వార్త అందరినీ ఆశ్చర్యపరిచింది. అనంత్ అంబానీ వంతారా పేరుతో రిలయన్స్ ఫౌండేషన్ జంతు సంరక్షణకు కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడు. మూడు వేల ఎకరాల్లో కృత్రిమ అడవిని ఏర్పాటు చేశారు ఆయన. సమగ్ర జంతు సంరక్షణ పునరావాస కేంద్రాన్ని ప్రారంభించినట్లు సంస్థ కూడా ప్రకటించింది. ఇక్కడ గాయపడిన జంతువులను రక్షించడం, చికిత్స చేయడంతో పాటు వాటి సంరక్షణ, పునరావాసం ఏర్పాటు చేయడం దీనికి ముఖ్య ఉద్దేశం. వంతారా అనేది ఓ కృత్రిమ అడవి. ఇందులో జంతువులు నివసించేందుకు వీలుగా సహజంగా ఉండేలా వసతులు ఏర్పాటు చేశారు. ఇది ప్రపంచంలోనే అతిపెద్దది. పూర్తిగా పోర్టబుల్ ఎక్స్రే యంత్రాలు, శస్త్రచికిత్సల కోసం లేజర్ యంత్రాలు, పాథాలజీ ల్యాబ్లు, హైపర్బారిక్ ఆక్సిజన్ ఛాంబర్తో పాటు అధునాతన సదుపాయాలు కూడా సమకూర్చారు.
ఇదంతా కూడా అనంత్ అంబానీ సొంత ఆలోచన. ఇక మనకు తెలిసింది అనంత్ అంబానీ రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ, నీతా అంబానీల చిన్న కొడుకు. ఇతనికి అన్న ఆకాష్, అక్క ఇషాలున్నారు. అనంత్ పంతొమ్మిది వందల తొంభై ఐదు ఏప్రిల్ పదిన పుట్టారు. ముఖేష్ దంపతులకు ముద్దుల కొడుకని చెప్పొచ్చు. కాకపోతే చిన్నప్పటి నుంచి అనారోగ్య సమస్యలు కూడా వెంటాడాయి. తల్లి నీతా అంబానీ ఎంతో జాగ్రత్తగా చూసుకునేవారు. ఆస్తమాతో నేటికి బాధపడుతున్నారు ఆయన. అయితే చదువులో అనంత్ చాలా చురుకు. ముంబైలోని ధీరుభాయ్ అంబానీ ఇంటర్నేషనల్ స్కూల్లోనే చదువుకున్నారు ఆయన. ఆ తర్వాత గ్రాడ్యుయేషన్ కోసం అమెరికాలోని రోడ్ ఐలాండ్లో ఉన్న ప్రఖ్యాత బ్రౌన్ యూనివర్సిటీలో డిగ్రీ చదివారు. సోషల్ మీడియాకు చాలా దూరంగా ఉంటారు అనంత్ అంబానీ. కానీ చిన్నప్పటి నుంచి కూడా క్రికెట్ అంటే చాలా ఇష్టం. అందుకే అనంత్ కోరిక మేరకే ముంబై ఇండియన్స్ ఐపీఎల్ టీంను కొన్నారు. అయితే క్రికెట్ సీజన్ ముగియగానే జామ్నగర్లో ఉన్న రిలయన్స్ క్యాంపస్లోనే ఎక్కువగా గడుపుతారు అంబానీ. అమ్మ పక్కనే ఎప్పుడు ఉండేందుకు ఇష్టపడతారు. అంతేకాదు చాలా మంచి మనసున్న వ్యక్తి. కార్మికులకు ఏ అవసరం ఉన్నా కూడా వెంటనే సాయం చేసేస్తారు. తన కంపెనీలో ముప్పై ఏళ్లుగా పనిచేసే వ్యక్తికి ఇల్లు లేదని తెలిసి వెంటనే ఖరీదైన ప్రాంతంలో ఇల్లు కూడా కొనిపెట్టేశాడు ఆయన. మరోవైపు తన తల్లి కొనసాగించే సమాజ సేవా కార్యక్రమాలను కూడా చూసుకుంటాడు అనంత్ అంబానీ. తన అన్న అక్కలు జియో వ్యాపారం చూసుకుంటే తాను మాత్రం సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక ఆలయాలకు కూడా విరాళాలు ఇస్తారు అనంత్ అంబానీ. అతను చేసే ఏ పనిని కూడా తల్లిదండ్రులు ఎప్పుడూ అడ్డుకోరు. చాలా ఆలోచించిన తర్వాతే పని చేస్తాడని పేరు. బద్రీనాథ్, కేదార్నాథ్ ఆలయానికి కూడా విరాళం ఇచ్చి ఆలయ నిర్మాణంకు కూడా తన వంతు సాయం చేశారు. అందుకే ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి నాడు ఏకంగా ఆలయ కమిటీలో అనంతకు కూడా స్థానం కల్పించారు. అంతేకాదు ప్రధాని మోడీకి అనంత్ అంబానీ పెద్ద ఫ్యాన్. రెండు వేల పంతొమ్మిదిలో మోడీ ర్యాలీ ఉందని తెలిసి వెంటనే తన తండ్రితో అనుమతి ఇప్పించుకుని మరీ ఆ ర్యాలీలో పాల్గొన్నారు. అయితే అనంత్ అంబానీకి అనారోగ్య సమస్యలున్నాయని ముందుగా చెప్పుకున్నాం కదా, వాటిలో కీలకమైంది ఒబేసిటీ. ఏమి తిన్నా తినకపోయినా చాలా లావెక్కుతారాయన. వారసత్వంగా వచ్చిన జీన్స్తో పాటు అనారోగ్య సమస్యలు కూడా కారణం. దీంతో పెళ్లి చేసుకోవాలని గతంలో భావించగా వెంటనే ప్రముఖ సెలబ్రిటీ ట్రైనర్ వినోద్ చన్నా సాయం తీసుకున్నారు. ఈయన టాలీవుడ్ హీరోలకే కాదు, నీతా అంబానీకి కూడా ఫిట్నెస్ ట్రైనర్. రెండు వందల ఎనిమిది కేజీలున్న అనంత్ అంబానీ పక్కనే ఉంటూ ఎంతో కష్టపడి బరువు తగ్గించారు వినోద్. దాదాపుగా పద్దెనిమిది నెలలు ఎంతో కష్టపడి నూట ఎనిమిది కేజీల బరువును కోల్పోయారు. ఉదయం నాలుగు గంటల నుంచే రోజు ఉదయం మూడు గంటలు, సాయంత్రం మూడు గంటలు ఎక్సర్సైజులు చేసేవారు. ఇక స్ట్రిక్ట్ డైట్ ఫాలో అవుతూ కష్టపడ్డారు. వంద కేజీల బరువుతో స్మార్ట్ లుక్ లో ఒక్కసారిగా ఫోటోల్లో కనిపించి అందరినీ షాకు గురి చేశారు అనంత్ అంబానీ. వాస్తవానికి ఐపీఎల్ మ్యాచ్ల సమయంలో నడవడానికి కూడా కష్టపడుతుంటే ప్రేక్షకులు నవ్వుకునేవారు. కానీ ఆయన వ్యక్తిగత అనారోగ్య విషయం ఎవ్వరికీ తెలియదు కదా. పాతికేళ్ల వయసులోనే కష్టపడి మొత్తం బరువు తగ్గి స్లిమ్ అయిపోయారు. కానీ ఆయన సంతోషం ఎన్నాళ్ళో మిగలలేదు. రెండు వేల పదహారులో స్లిమ్గా కనిపించి వావ్ అంటూ ఎంతో మందికి ఇన్స్పిరేషన్గా నిలిచిన అనంత్ అంబానీ రెండు వేల పదిహేడు నాటికే మళ్లీ లావుగా కనిపించేశాడు. మళ్లీ పాత స్థితికి చేరుకున్నాడు. దీనిపై ఫిట్నెస్ ట్రైనర్ వినోద్ను చాలా మంది మీడియా ప్రతినిధులు కలిసినా కూడా ఆయన ఏ కామెంట్ చేయలేదు. అసలు ఎందుకు అలా లావయ్యాడనేది చాలా మంది వేసిన ప్రశ్న. చివరకు నీతా అంబానీ అసలు విషయం చెప్పారు. ఒక పేపర్కు ఇంటర్వ్యూ ఇచ్చిన నీతా తన కొడుకు మళ్లీ లావెక్కడంపై మొహమాటం లేకుండా చెప్పేశారు. అనంత్కు తీవ్రమైన అనారోగ్య సమస్య తలెత్తింది. ఆస్తమాతో శ్వాస కూడా తీసుకోలేక ఇబ్బంది పడ్డాడు. దీంతో హాస్పిటల్లో ఐసీయూలో ఉంచాల్సి వచ్చింది.
ఆ క్రమంలోనే ఆస్తమా తగ్గించేందుకు స్టెరాయిడ్స్ ఎక్కించాలని డాక్టర్లు చెప్పారు. అదొక్కటే ఆప్షన్ అన్నారు. దీంతో తాము సరే అన్నాం. దేశంలోని ప్రముఖ డాక్టర్ల సెకండ్ ఒపీనియన్ కూడా తీసుకున్నాం. వారు కూడా అదే చెప్పారు. దీంతో స్టెరాయిడ్స్ వాడాం కాబట్టి మళ్లీ బరువెక్కాడు. అయితే మళ్లీ ఎక్సర్సైజులు కానీ డైట్ చేయడం కానీ వద్దని చెప్పారు డాక్టర్లు. అతిగా పరిగెత్తినా ఎక్సర్సైజులు చేసినా కూడా ఆస్తమా తిరగబెట్టచ్చన్నారు. దీంతో ఏసీలో కూడా ఎక్కువసేపు ఉండని పరిస్థితి అని చెప్పారు ఆమె. అందుకే చాలా జాగ్రత్తగా అనంత్ అంబానీ తన ఆరోగ్యంపై శ్రద్ధ తీసుకుంటున్నారు. నాటి నుంచి ఎక్సర్సైజులు కానీ ఫిట్నెస్ జోలికి కానీ వెళ్లకుండా ఉన్నారు ఆయన. ఇక అనంత్ అంబానీ రెండు వేల ఇరవై ఒకటి నుంచి వ్యాపారం చూసుకోవడం మొదలెట్టారు. లగ్జరీ రిసార్ట్ హోటల్స్ వ్యాపారం మొదలుపెట్టారు. ఒబెరాయ్ గ్రూప్ హోటల్స్ ను టేక్ ఓవర్ చేసుకుని వాటికి అనంత విలాస్ పేరు పెట్టి వ్యాపారం మొదలుపెట్టారు. అంతేకాదు రెండు వేల ఇరవై మూడులో రిలయన్స్ బోర్డులో తన అన్న అక్కతో పాటుగా బోర్డు మెంబర్ కూడా అయ్యారు. ఇక ఇన్ని చెప్పుకున్నా కూడా తన తల్లిదండ్రులకే షాక్ ఇచ్చాడు అనంత్ అంబానీ. ఎందుకంటే ముఖేష్ అంబానీ నేతాలు ఆకాష్ ఇషాలకు తాము ఏరికోరి పెళ్లి చేశారు. వారి అనుమతి తర్వాతే పెళ్లిళ్లయ్యాయి. ఇషా భర్తతో అంతకుముందు లవ్లో ఉన్నా కూడా ఆమె ముందు పేరెంట్స్ అనుమతి తీసుకున్నాకే ప్రియుడికి ఓకే చెప్పింది. కానీ తన తల్లిదండ్రులను అడగకుండానే లవ్ చేశాడు అనంత్ అంబానీ. అంతేకాదు మిగతా ఇద్దరికంటే కూడా అనంత్కు తల్లిదండ్రుల దగ్గర గారాబం ఎక్కువ, ధైర్యం కూడా అనంతకే ఎక్కువ. తాను ఇప్పుడు పెళ్లి చేసుకోబోతున్న రాధికా మర్చెంట్తో కలిసి తమ స్కూల్లోనే చదువుకున్నారు అంబానీ. ధీరూభాయ్ అంబానీ ఇంటర్నేషనల్ స్కూల్లో తనతో పాటు చదువుకుంది రాధికా మర్చెంట్. కానీ కొన్నాళ్లకు క్యాథడ్రల్ అండ్ జాన్ కానన్ స్కూల్కు మారిపోయారు. ఇద్దరు చిన్నప్పటి నుంచి క్లోజ్ ఫ్రెండ్స్. స్కూల్ నుంచి వెళ్ళినా కూడా కామన్ ఫ్రెండ్స్ ద్వారా ఎప్పుడూ అనంత్తో టచ్లో ఉండేది. ఇటు అనంత్ కూడా ఆమెతో స్నేహం కొనసాగించారు. రాధికా మర్చెంట్ తండ్రి ప్రముఖ ఇండస్ట్రియలిస్ట్ వీరేన్ మర్చెంట్, ఆమె తల్లి శైలా మర్చెంట్ కూడా వ్యాపారి. వరు ఎన్కోర్ హెల్త్ కేర్ కి అధిపతులు కూడా. అంతేకాదు అపోలో టైర్స్, స్టీల్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు కూడా ఉన్నాయి. అయితే అమెరికాలో న్యూయార్క్ యూనివర్సిటీలో Political సైన్స్ లో గ్రాడ్యుయేషన్ చేస్తుండగా ఆమె కోసం అక్కడికి ఫ్రెండ్స్ తో కలిసి వెళ్ళాడు అనంత్ అంబానీ. అక్కడే వారి స్నేహం కాస్త ప్రేమగా మారింది. కానీ ఎవరికి కూడా చెప్పలేదు. మరోవైపు రాధికా మర్చెంట్ భరతనాట్య కళాకారిణి. అనంత రాధికలు రహస్యంగా ప్రేమించుకున్నారు. తమ పేరెంట్స్ కు కూడా విషయం చెప్పలేదు. ఎప్పుడూ స్నేహితులతో కలిసి ఇద్దరూ మీట్ అయ్యేవారు. అయితే ఇషా పెళ్లికి అలాగే ఆకాష్ పెళ్లికి స్పెషల్ గెస్ట్ గా అనంత్ ఆమెను పిలిచాడు. ఫ్రెండ్స్ అందరిలో ఉన్నా కూడా రాధిక కోసం స్టార్ హోటల్స్ లో గదిని బుక్ చేయడంతో పాటు ఏకంగా స్పెషల్ ఫ్లైట్ లో ఢిల్లీ నుంచి ముంబై పిలిపించాడట. వారిద్దరూ క్లోజ్ గా దిగిన ఫోటోలను నీతా అంబానీ గమనించారు. అది కూడా మరునాడు ఓ పత్రికలో వచ్చిన పెళ్లి ఫొటోస్ లో అనంత్ అంబానీ తన పక్కన రాధికతో దిగిన ఫోటోలు దర్శనమిచ్చాయి. కానీ మీడియా కూడా అనంత్ అంబానీ లవ్ లో ఉన్నాడని ఊహించలేదు. అయితే తల్లి మాత్రం వెంటనే పసిగట్టి నిలదీయడంతో తన ప్రేమ విషయం చెప్పేశాడు. అయితే రాధిక ముందే వారికి తెలుసు, కానీ ఫ్రెండ్గా మాత్రమే. వారి పేరెంట్స్ కూడా ముఖేష్ అంబానీ నీతాకు స్నేహితులే, కానీ దగ్గర స్నేహం మాత్రం లేదు. కేవలం ఇండస్ట్రియలిస్టులుగా మాత్రమే తెలుసు అంతే. కానీ అనంత్ అంబానీ ఆమెనే పెళ్లి చేసుకుంటాననడంతో ముఖేష్ అంబానీ డైలమాలో పడిపోయారు. కానీ రాధికా మర్చెంట్ని పిలిపించుకుని మాట్లాడిన తర్వాత ఇద్దరు వారి లవ్కు ఓకే చెప్పారు. ఆ తర్వాత తమ ఇంటికి రాధికా మర్చెంట్ కుటుంబాన్ని ఇన్వైట్ చేసి పెళ్లికి ఓకే చేశారట. బయటకు మాత్రం ఎక్కడా లీక్ కాకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. రెండు వేల ఇరవై రెండులో మొదటిసారి జియో వరల్డ్ సెంటర్లో భరతనాట్యం అరగ్రేటం కోసం అనంత్ ఏర్పాట్లు చేస్తున్న సమయంలో ఈ ప్రేమ పెళ్లి కథ బయటకు వచ్చింది. అనంత్ అంబానీకి కాబోయే భార్య రాధికా మర్చెంట్ భరతనాట్యం అరగ్రేటం వేడుక గురించి వార్తలొచ్చాయి. ఆ వేడుకకు ముఖేష్ అంబానీ కుటుంబం సహా ప్రముఖులంతా హాజరయ్యారు. ఆ తర్వాత వారి పెళ్లి ఇప్పుడు అదిరిపోయేలా ఏర్పాట్లు చేసి ఘనంగా జరిపిస్తున్నారు. అలా అనంత్ రాధికల రహస్య ప్రేమ చివరకు పెళ్లికి దారితీసింది. రాధిక తల్లిదండ్రులు కూడా పెద్ద ఇండస్ట్రియలిస్టులు కావడం కూడా కలిసొచ్చింది. అలా వారి ప్రేమ ఇప్పుడు ప్రపంచంలోనే గొప్ప వేడుకగా నిలవబోతోంది. ఇక ఈ మూడు రోజుల ప్రీ వెడ్డింగ్ ఈవెంట్లో భాగంగా చాలా ఎమోషనల్ స్పీచ్ ఇచ్చారు అనంత్ అంబానీ. తన తల్లిదండ్రులతో పాటు కాబోయే భార్య రాధికా మర్చెంట్కు thank you చెప్పారు. నానమ్మ తాతయ్యలను కూడా గుర్తు చేసుకున్నారు. అనంత్ ఇచ్చిన స్పీచ్కైతే ఎమోషనల్ అయిన ముఖేష్ అంబానీ కంటతడి కూడా పెట్టుకున్నారు. మరి అనంత్ అంబానీ ఏమన్నారంటే, అమ్మా thank you, ఈ ఈవెంట్ ఎంతో గొప్పగా జరగడానికి నువ్వే కారణం. గత నాలుగు నెలలుగా మా అమ్మ పద్దెనిమిది నుండి పంతొమ్మిది గంటలు పనిచేస్తూ ఈ ఈవెంట్కి ఏర్పాట్లు చేసింది. Thank you. ఇక్కడికి వచ్చిన వారందరికీ కూడా ధన్యవాదాలు. నేను రాధిక చాలా సంతోషంగా ఉన్నాము. ఎవరికైనా అసౌకర్యం కలిగించి ఉంటే క్షమించండి. నా తల్లి, నా తండ్రి, సోదరులు, కుటుంబ సభ్యులందరికీ thank you. మా ప్రత్యేకమైన రోజును మరింత ప్రత్యేకం చేసేందుకు చాలా మంది కష్టపడ్డారు అని అనంత్ అంబానీ స్పీచ్లో అన్నారు. అలాగే తాను నానమ్మ దగ్గర ఎక్కువగా పెరిగాను, నా తాతయ్య ఆశీస్సులు నాకు ఎప్పుడూ ఉంటాయన్నారు. అలాగే కాబోయే భార్య రాధికని కూడా ఆకాశంలో ముంచెత్తారు. నేను వంద శాతం అదృష్టవంతుడిని, అందులో ఎటువంటి సందేహం లేదు. తనకు ఆమె ఏడేళ్లుగా తెలుసు, కానీ మేము నిన్ననే కలుసుకున్నట్లుగా అనిపిస్తోందని అనంత్ అంబానీ అన్నారు. రోజు రోజుకి ప్రేమలో పడిపోతూనే ఉన్నాను. రాధికను చూడగానే గుండెల్లో భూకంపాలు, సునామీలు వస్తున్నాయని అనంత్ చెప్పుకొచ్చాడు. ఆ మాటలకు ముఖేష్ అంబానీ కన్నీరు మున్నీరయ్యారు. ప్రస్తుతం ఆ వీడియో సోషల్ మీడియాలో కూడా వైరల్గా మారింది. మొత్తానికి ముఖేష్ అంబానీ దేశానికే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా ఉన్నారు. మరి ఈ దంపతులను ఖచ్చితంగా ఆశీర్వదిద్దాం, ఆల్ the best చెప్పేద్దాం. మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.